ఎలాన్ మస్క్ దాని గురించి ఆహ్, చాలా ఉంది చెప్పటానికి. ఆహ్,
ఇప్పుడు ట్రెజరీ నుంచి చెల్లించే వేతనాలని పరిశీలించడానికి యాక్సెస్ ఇవ్వటం ఏంటి? అసలు సోషల్ సెక్యూరిటీ దగ్గర నుంచి నీకు హెల్త్ కేర్ వరకు కూడా వ్యక్తిగత సమాచారం మొత్తం నీకు మరి డోజ్ అటు ఎలన్ మస్క్ చేతుల్లోకి వెళ్తే
ఓకే. సో ఇక్కడ ఇక్కడ చెప్పేందుకు చాలా ఉంది. ఇప్పుడు అమెరికాలో పరిస్థితులన్నీ అతలాకుతలం అవటం ఎన్నో డైరెక్షన్స్‌లో ఉన్నాయి. The most disturbing thing that is happening ఏంటంటే ఈ ఎలాన్ మస్క్ చేస్తున్నది. నేను ఒక ఒక ఉదాహరణ చేసి ఈ చార్ట్ గురించి చెప్పే ముందు ఒక ఉదాహరణ చెప్తాను. ఇక్కడ అమెరికాలో కాంగ్రెస్ మెన్, సెనేటర్స్‌కి ఏ ఫెడరల్ బిల్డింగ్‌లోకి వెళ్ళటానికి గాని క్లియరెన్స్ ఉంటుంది. వాళ్ళ బ్యా కాంగ్రెస్ బ్యాడ్జ్‌తో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. సో వాళ్ళు ఏం చేశారు ఇక్కడ, ఆహ్, నిన్న డిపార్ట్మెంట్ నిన్న మొన్న డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్‌కి ఆహ్, వీళ్ళు వెళ్తున్నప్పుడు
Are you prepared to stand here all night if we decide to stay?
I guess, yeah.
All right, well, you just stay right there then. And you just stay and stare us down.
Why aren't you letting us go to that desk like we were able to do last year?
He's not a U S employee. I don't know who he is.
This is a public
So the people you are seeing on the screen, they are congressmen. Congressmen, they have clearance to go to anything. And the guy who's stopping them is a private security guy. This is what is happening in, in Washington, D C today. Our private security guy is reporting to Elon Musk. That is that is literally is what's happening in uh, in America. ఈ coming coming back to this ఏంటంటే, నువ్వు చెప్పావు చూసావా, ఎలాన్ మస్క్ ప్రామిస్డ్, ఇది ఎలక్షన్ ముందు చెప్పాడు, two trillion dollar budget cut చేస్తానని చెప్పాడు. Two trillion dollars out of six point nine trillion డాలర్స్లో. అది ఎవరు సాధ్యమవుతుంది అనుకోలేదు. నేను కూడా సాధ్యం కాదు, ఏదో వాగుతున్నారులే ఏదో అనుకుంటే, బోయ్ ఓ బాయ్, నేను ఎంత ప్రిపేర్డ్ అయినా కానీ ఎంత ప్రిపేర్ కాలేదు బాబు ఏం జరుగుతుంది అనేది. So the the speed with which he is doing nonsense in the name of cost cutting నీకు అన్బిలీవబుల్. ఇప్పుడు నువ్వు చెప్పావు చూసు, ఏదో డిఫెన్స్ స్పెండింగ్ ఇలాంటివన్నీ చూసుకుని, ఇక్కడ చూసుకో, సోషల్ సెక్యూరిటీకి one point five trillion dollars out of six point nine, దాంట్లో ఏం కట్ చేయలేరు. ఇప్పుడు ఆ సోషల్ సెక్యూరిటీ మీద ఉన్న వాళ్ళే ట్రంప్కి విపరీతంగా ఓట్ చేసినారు. ఇప్పుడు సోషల్ సెక్యూరిటీ మీద ఉన్న వాళ్ళు మెజారిటీ, బిగ్ డిఫరెన్స్ అన్నమాట. డబుల్ డిజిట్ పైన ట్రంప్ ఓట్ చేసిన వాళ్ళు ఉంటారు. సో అందులో కట్ చేస్తే ఇమ్మీడియట్ గా అన్పాపులర్ అవుతాడు. అది సెకండ్ హైయెస్ట్ వచ్చేసి, believe it's the non defense discretion. యాక్చువల్గా ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది చూడు చూడు one point four six trillion dollars. అది Nine hundred billion dollars వచ్చేసి హెల్త్కి సంబంధించింది. ఆ తర్వాత డిఫెన్స్ స్పెండింగ్, ఆ తర్వాత ఎట్లాంటి ఈ స్పెండింగ్లన్నీ, వీటన్నిటిలో మెడికేర్ కట్ చేయలేరు, మెడికేడ్ కట్ చేయలేడు, సోషల్ సెక్యూరిటీ కట్ చేయలేదు, డిఫెన్స్ కట్ చేయడు. సో నువ్వు యాక్చువల్గా ఏమన్నా కట్ చేయదలుచుకుంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అదే ఎలిమినేట్ చేస్తే ఒక ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ ఏమో వస్తుంది. There is no way he can come up with two trillion dollar savings ఏదో చెప్పాడు. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఒక ఒక ట్రిలియన్ డాలర్స్ సేవింగ్ చేస్తాం అంటున్నారు. I don't think it is going to happen, but that is the main goal they are trying to achieve it. But how they are achieving it is with a bunch of nineteen nineteen to twenty five year old వాళ్ళు వీళ్ళందరూ. సో వీళ్ళు, these are the people who some of them are still in college.
Akash Bobba పోయినసారి నువ్వు ఇతని గురించే చెప్పు,
Akash Bobba మొన్న ఏదో వీడియోలో చెప్పాను చూసావా, ఎవరు తెలుగులో ఈయన ఎక్కేస్తా ఏదో చేస్తారని. So it's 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 a total farce total farce of these young kids.
నువ్వు నువ్వు అన్నదే జరిగింది.
ఏంటి వీళ్ళకి కోడింగ్ స్కిల్స్ ఏ ఉన్నాయి వీళ్ళందరికీ బేసికల్గా they are ruling in. ఒక ఒక వీడియో చూపెడతాను చూడు. ఇది ఈ ఫెడరల్ ఎంప్లాయీ ఒక అతను, చాలా senior federal employee. He is sheepishly ఎంత భయపడుతూ భయపడుతూ మాట్లాడుతున్నాడు చూడు.
He visited the building, called for a fifty percent cut of the entire agency. Is nervous and reticent to come up here and speak just for retaliation purposes. <laughs> um, uh, I just wanted to share some things that are going on at my agency. Um, in the last week, we had Elon Musk in our building, and after he visited the building, called for a fifty percent cut of the entire agency. My colleagues are getting fifteen minute one-on-one uh, check-ins with nineteen, twenty, and twenty-one-year-old college graduates asking to justify their existence.
So these are career bureaucrats, nineteen, twenty, twenty five year old college graduates. వాళ్ళని వచ్చి నిలదీసి they are demanding fifty percent cut in their the Can you imagine this? This is going on with the approval of the President of the United States. Uh, నువ్వు న్యూస్ చూసింటావు, యుఎస్ఏఐడిని డిస్మాంటిల్ చేశారు, కంప్లీట్ గా డిస్మాంటిల్ చేశారు. That is an agency that was created by Congress. దాన్ని రద్దు చేయాలంటే కాంగ్రెస్సే చేయాలి అది. ఈడెవడు వీడు? South African racist pig Elon Musk. వీడు వచ్చేసి he was he became the judge, jury and executioner, and then he killed the agency. ఇప్పుడు కోర్ట్స్ ఆదేశాలు ఇచ్చాయి, ఏంటి నువ్వు వాళ్ళని ఫైర్ చేయడానికి లేదు ఎంప్లాయీస్ని. But he is going about ఆ బిల్డింగ్ మీద పేర్లు తీసేసాడు. ఇప్పుడు అక్కడ కస్టమ్స్ అండ్ బోర్డర్ పెట్రోల్ వాళ్ళకే ఎవరికి ఇచ్చేసినట్టున్నారు అది ఆ building now. That's how fast this happened. Not even twenty days, not even twenty days. అది యుఎస్ఏఐడి అండ్ యుఎస్ఏఐడికి ఎందుకు అతని మీద అతనికి దాని మీద దెబ్బడే దెబ్బడాయంటే యూక్రెయిన్లో స్టార్ లింక్కి పుటిన్ ఆదేశాల ప్రకారం ముందు యుద్ధం మొదలెట్టినప్పుడు కొంచెం చిత్తశుద్ధితోనే ఇచ్చాడు వాళ్ళకి ఫ్రీ స్టార్ లింక్ ఇదంతా. They used ఇది Ukraine troops used Starlink to run wreak havoc with Russian troops. So ఉన్నట్టుండి సడన్ గా కట్ చేశాడు. సో దాంతో ఈ యుఎస్ఏఐడి వాళ్ళకి ఏదో some there were some connection with Ukraine and they sanction Elon Musk on what he did with it. ఆ రెట్రిబ్యూషన్ తో he was అదొకటి కాకుండా సౌత్ ఆఫ్రికాలో they do a lot of work. So South African apartheid కి సంబంధించిన వీడు వీడి రూట్స్ అన్ని అదే, ఇతని తండ్రి వీళ్ళందరూ they're all like South African apartheid batch వీళ్ళంతా. దాని గురించి ఇంకొక న్యూస్ కూడా వచ్చింది. ఇప్పుడు సౌత్ ఆఫ్రికన్ నుంచి వచ్చే వైట్స్ కి మాత్రం అసైలం ఇస్తున్నాడు. Only one group Trump made exemption exemption from asylum seeking now, which is yesterday. నిన్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఒకటి ఇచ్చాడు. సౌత్ ఆఫ్రికా ఆఫ్రికానా ఏదో ఉంటుంది వాళ్ళని, వైట్ ఆరిజిన్ I mean white skin ఉన్న వాళ్ళే సౌత్ ఆఫ్రికా వాళ్ళకి వాళ్ళకి మాత్రం అసైలం ఇస్తున్నారు. అమ్మా ఇది అమెరికా. ఎనీవే, సో అదే అదొక రెట్రిబ్యూషన్ దాని మీద.
ఈ ఇరవై ఇరవై రోజుల్లోనే నిరసనలు అమెరికా వ్యాప్తంగా. నీకు ఫిలడెల్ఫియా లేకపోతే టెక్సాస్, ఇండియానా, కాలిఫోర్నియా. ఇప్పుడు ఏంటంటే అందరూ వాళ్ళు అసలు ప్లే కార్డ్స్ కూడా చూపిస్తున్నారు, డోజ్ ఇల్లీగల్ అని, నోబడి ఎలక్టెడ్ మస్క్ అని. నిజంగా మరి ఎవరన్నా మస్క్ ని ఎలక్ట్ చేసుకున్నారా? లేకపోతే అసలు డోజ్ అది అసలు లీగలా ఇల్లీగలా?
అది నేను నేను అనుకునేది సో నేను ఈ ఈ రకంగా వచ్చి లైవ్ షోస్ కానీ టీ అది యూట్యూబ్లో వీడియోస్ పెడతాం కానీ చేయటానికి నిశ్చయించుకున్నది ఒక్కటి, నా దగ్గర ఎక్కువ అతిగా సమయం ఉండి కాదు, నేనేదో పొడి చేస్తానని కాదు. ఇది ఒక చెడు జరుగుతున్నప్పుడు మంచివాడు మాట్లాడకుండా కూర్చుంటే, ఏదో ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, if you are if you stay silent, said nothing when injustice is happening, you might as well like uh, be part of that other side of the group, right? Like that. అందుకని నేను వచ్చి ఈ చేస్తున్నాను. ఏం జరుగుతుంది ఇది అంటే ఒక రకమైన People are given up. There everybody is afraid. Everybody is afraid. That is what he wanted. That is what he wants. He wants people to be afraid. నిరసనలు ఇవన్నీ ఏంటంటే మ్యాసివ్ స్కేల్లో ప్రొటెస్ట్లు ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. నేను ఒకటి అనుకునేది, ఇప్పుడు ఆల్రెడీ అతను ఎలక్షన్ టైంలో తన పాపులారిటీ ఫార్టీ నైన్ పర్సెంట్ ఎంత ఉంది, ఇప్పుడు forty seven percent forty five percent వచ్చింది ఇరవై రోజుల్లో. ఇది అందరి దాకా రాలేదు. ఇప్పుడు తన దాకా వస్తే కానీ తెలియదు అంటారు చూసావు, ఆ అందరి దాకా రాలేదు. People are realizing it. ఇప్పుడు for instance Palestinian Muslim Americans చాలా మంది వాళ్ళు ఐదర్ ఓట్ చేయలేదు, లేకపోతే ట్రంప్కి వెళ్ళి ఓటేశారు. They're all now against him. అలాగే వెనిజువలన్ ఇమిగ్రెంట్స్ వాళ్ళు they realized they are affected by this indiscriminate deportation. దాంతో ఏదో జరుగుతుంది అక్కడ కూడా. I saw some videos about ఈ నిరసనలు ఇవన్నీ. ఇప్పుడు commodities sorry Consumer Financial Protection Bureau అది this took several years. Two thousand eight financial crisis తర్వాత వచ్చిన ఇది. Because banks were ripping off people, దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం క్రియేట్ చేసిన బ్యూరో ఇది ఒబామా టైంలో. So they were able to repatriate some of the money. ఇది బ్యాంక్స్ కి పెనాల్టీస్ వేసి చేశారు. దాన్ని దాన్ని కూడా క్లోజ్ చేసేసారు within twenty days. This is this is how it is happening, how fast things are happening. Okay, ఆ డోజ్లోనే ఉన్నది. మనం we'll try to wrap it up. డోజ్లో there is another element of racism. ఇతని పేరు I believe Elias, trying to remember his first name, Marco Elez. Marco Elez అతని పేరు. ఆ రైట్ సైడ్ ఉన్నాయి అతనికి చేసిన comments. Just for the record just for the record I was racist before it was cool. July twenty twenty ఫోర్లో పోస్ట్ చేసాడు ఇది. I think ఇతనేనేమో బిగ్ బాల్స్ అన్న పేరుతో పోస్ట్ చేసేవాడు. You could not pay me to marry outside my ethnicity, సెప్టెంబర్లో పోస్ట్ చేసాడు. He wanted to normalize Indian hate. ఇది ఇండియన్స్ ఇండియన్స్ కి సంబంధించిన దుమారం రేపిన ట్వీట్ ఒకటి. Ninety nine percent of Indian H one B will be replaced slightly smarter L L Ms and they are going back, don't worry guys. ఇది డిసెంబర్లో ఆఫ్టర్ ఎలక్షన్ అయినప్పుడు.
I would not mind at all if Gaza and Israel were both wiped off the face of the earth. ఇవి ఇవి వాల్ స్ట్రీట్ జర్నల్ రిపోర్టర్ బయటికి తీసుకొచ్చినప్పుడు it was too much for Trump. అతన్ని ఫైర్ చేయమన్నాడు, ఫైర్ చేశాడు. And then J D Vance goes on, I obviously disagree with this guy, but I don't think stupid social media activity should ruin a kid's life. Kid వీడు ట్వంటీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ వీడు kid. So I mean, this the mind-boggling amount of Indian hate he was showing, and J D Vance with his uh, half Indian kids, he was saying it. దాంతో ఇక్కడ ఇంకొక ఇండియన్ హేట్ అంటే, so the kind of rhetoric that is going on about Indians, I'm not trying to alarm people, but you also should know what is happening in America. So watch this.
Present themselves in these white lab, steal everything from everyone, all of the most vulnerable, including uh, their wives. I mean, I have a friend of mine who this, you know, Indian doctor. There's all kinds of these Indian doctors, right? Because it's really cheap to go to like doctor school in India, apparently. Then they come over here and then all they do is they push the big pharma poisons that are killing millions, causing them to die suddenly and drop dead.
Yeah.
Um, But when they come over here, you know, they present themselves in these white lab coats, like some distinguished, you know, high dollar earning, you know, uh, sophisticated doctor, right? Uh, and then they, they run around like cockroaches and parasites, wiping cow dung on their face and then like sleeping with white men's wives, you know, because, oh, well, he's a doctor and I could have a better life over here, you know? And then the next thing you know, you're with some fat, fupa, stinky, like disgusting <laughs> cow dung ridden dot head Indian that will never assimilate into your culture ever.
Ugh, gross.
They brush their teeth with this stuff. They eat soup that's this stuff. They're disgusting parasitic people. And
So I think I, I think enough to enough said about this thing. Uh, ఈ ఈ రకమైన rhetoric, it's going on. I think it will probably going to be amplified after some time. I don't know. Uh, right now, it is not in a uh, alarming proportion yet, not yet. So my my worry is with racists are free to say whatever they want in the name of freedom of speech. అదే ఆపోజిట్ ఇప్పుడు ఆ మార్కో ఎలెజ్ అని అతను ఉన్నాడు చూసావా, అతన్ని వాల్ స్ట్రీట్ జర్నల్ అమ్మాయి పాయింట్అవుట్ చేసినందుకు మస్క్ అంటాడు వీళ్ళని డాక్స్ చేసి, డాక్స్ చేయటం అంటే వాళ్ళ ఐడెంటిటీని రివీల్ చేయటం అనేది డాక్సింగ్ అట. అందుకని వాళ్ళ మీద so if you are well these guys are going into the government, right? And therefore They they are government employees in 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 a manner of speaking. You do not have privacy if you are a government employee. But that's what he wants. వాడి ఎంప్లాయీస్ కి ప్రైవసీ కావాలి, but he can dox anybody he wants. That's what Elon Musk is trying to do trying to do to the discourse in America. ఇక్కడ ఒకటి చెప్తా అనుకున్నాను. So this is the problem, main problem. Thirty one point seven eight percent voted for Trump ఇది out of the registered voters లో. Almost close to thirty one percent voted. Harris vote చేసిన వాళ్ళు nearly thirty one percent. One percent voted for a third party, ఎవరెవరికో చేశారు. Thirty six percent did not vote. That is the problem. That is the problem right there. Unless people know how it is their life that are impacted అని చేస్తే తప్ప చేయదు. బై the way, ఈ ట్రంప్ తొత్తులంతా చెప్తుంటారు, ఏది పెద్ద మ్యాస్ ల్యాండ్ స్లైడ్ గుడ్ ఏం కాదు, ఏం కాదు. He just barely won. He didn't even get a fifty percent vote. So it's so I, I, I am optimistic at some point this upheaval will, will be so bad. He'll be so unpopular, he cannot do anything. Problem ఏంటంటే
ఏదైనా ప్రజాస్వామ్యమా వర్ధిల్లు, డెమోక్రసీ లాల్ సలాం. ఏది thirty six point three three percent did not vote,
thirty six point three three percent did not vote. Yeah.
thirty one point seven eight percent winner become the president. Lal Salam to democracy.
కానీ ఇంకొక ప్యారలల్ చెప్పనా, this is again comparison to Hitler Germany. January two third nineteen thirty త్రీలో తన పవర్లోకి వచ్చినప్పుడు Nazi party got only thirty six percent thirty seven percent vote వచ్చింది. అంటే it's not a majority, majority గెలవాలి వాళ్ళు, ఎక్కువ సీట్లు వచ్చింది వాళ్ళకి. దాంతోనే ఛాన్సలర్ చేశారు అతన్ని. అక్కడి నుంచి రైస్టాగ్ ఫైర్ అనేది చేశారు, కమ్యూనిస్టులు చేశారు. నువ్వు నువ్వు లాల్ సలాం అంటే అది గుర్తొచ్చింది నాకు. కమ్యూనిస్టులు రైస్టాగ్ ఫైర్ ఎవడో ఒకడు కమ్యూనిస్ట్ వాడు తగలబెట్టాడు జర్మన్ పార్లమెంట్ బిల్డింగ్ ని, ఇది రైక్స్టాగ్. అది అది ఫిబ్రవరిలో లెస్ దాన్ ఎ మంత్ వీడు అధికారంలోకి వచ్చిన తర్వాత లెస్ దాన్ ఎ మంత్ కి జరిగింది అది. దాన్ని ఆధారంగా తీసుకొని అణచివేశాడు. అక్కడి నుంచి like series of things that that went in his favour. Article forty eight అని వైమార్ జర్మనీ వాళ్ళది ఉండేది. ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ అంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఏంట్రా ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ?
ఎమర్జెన్సీ పవర్స్ ప్రైమ్ మినిస్టర్‌కి ఇచ్చేది.
అవును, త్రీ ఫిఫ్టీ సిక్స్
సో అది అది ఇన్వోక్ చేసి ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ లోనా ఫైవ్ ఫైవ్ లోనా ఎమర్జెన్సీ డిక్లేర్
రాష్ట్రపతి పాలన తీసుకొచ్చి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్.
అదే ఎమర్జెన్సీ రూల్ రూల్ పెట్టింది. సో ఆ ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ అది దాన్ని ఉపయోగించుకొని మొత్తానికి యాభై మూడు రోజుల్లో ప్రభుత్వాన్ని పతనం చేశాడు. ఏది పౌ- పౌర హక్కులు ఆ, నివారించి అన్నీ చేశాడు. There is absolutely demolition అన్నమాట. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ లో అంత లెవెల్లో ఇంతవరకు జరగలేదు. కానీ కానీ జరుగుతున్నది ఏంటో చెప్తాను. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో the one of the most troublesome one ఏంటి తెలుసా? బోర్డర్ దగ్గర ఎమర్జెన్సీ డిక్లేర్ చేయడం. దానివల్ల నష్టం ఏంటంటే he gets to mobilize troops because of that. అది that is the most dangerous one. That is the one that I am worried about. The I'm worried about like using the troops in American soil, which posse comitatus అని ఒకటి ఉంది. Well, I may be mispronouncing it. దాని ప్రకారం ఏంటంటే అమెరికన్ ట్రూప్స్ ని డొమెస్టిక్ సిచ్యువేషన్ లో వాడకూడదు. సో that is something ఈ ఈ సిచ్యువేషన్ లో అవాయిడ్ చేసుకోవాలి. So my the whole point is ఇక్కడ నెక్స్ట్ ఏంటి, ఇవాళ పొద్దున డోజ్కి అగేన్స్ట్ గా ఒక రూలింగ్ వచ్చింది. ట్రెజరీ దగ్గర డేటా తీసుకున్నారు, నువ్వు తీసుకుంటానికి వీలు లేదని కోర్ట్స్ ఆదేశాలు ఇచ్చాయి. ఇప్పుడు ఆ కోర్ట్స్ ఆదేశాలు ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి? ట్రంపే చేయాలి, ట్రంప్ అడ్మినిస్ట్రేషనే చేయాలి. ఇప్పుడు నువ్వు కోర్టు ఆదేశం ఇస్తే దానికి మెకానిజం ఏంటంటే, ఇప్పుడు ఫలానా అధికారి ఫలానా చేస్తున్నాడు అంటే అతనికి అతనికి ఆర్డర్స్ తీసుకెళ్ళి ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళంతట వాళ్ళు చేయకపోతే ఏం చేయాలి? యుఎస్ మార్షల్స్ ఉంటారు, వాళ్ళు వెళ్ళి ఎన్ఫోర్స్ చేయాలి. ఆ యుఎస్ మార్షల్ ఎవరు కంట్రోల్లో ఉంటారు? ట్రంప్ కంట్రోల్లో ఉంటారు. కోర్టులు వచ్చి యా నీ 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 ట్రూప్స్ నువ్వు పంపించి చేయించుకో అంటాడు. There is nothing stopping this guy. Congress is not stopping him. I mean, Democrats are powerless, spineless. Republicans are, వాళ్ళకి పవర్ ఉన్నా కానీ they are spineless. So that's where we are. That's where we are. నియంతృత్వం, it's here, right there.
Okay.
And unfortunately that thirty two percent of Americans want it. ఇంకొక గుడ్ న్యూస్ ఉంది ఏమంటే మొత్తం టెస్లా సేల్స్ ఎంటైర్ యూరోప్ లో విపరీతంగా పడిపోతున్నాయి. On average something like sixty percent ఎంత పడ్డాయి. You know what this is? నేను ఇండియాలో ఎమర్జెన్సీ గురించి కొంచెం చదువుతున్నాను లాస్ట్ ఫ్యూ డేస్. ఏంటి అసలు అక్కడ మనకు ప్యారలల్స్ ఏంటి, దీనికి దానికి ఎలా వచ్చినాయి అని చూస్తే, so one thing that really caught my interest is June twenty seventh nineteen seventy five Indian Express, they put a blank editorial. It's a statement. Arun Arun Shourie అనుకుంటా అప్పుడు చీఫ్ ఎడిటర్. అరుణ్ శౌర్యనా ఇక్కడ?
ప్రొపరైటర్ రామ్నాథ్ గోయంకా అనుకుంటాను.
I think publisher Goenka is the publisher, Arun Shourie is the chief editor అనుకుంటా. ఇక్కడ ప్రెస్ వచ్చేసరికి so far it is, I mean, disappointing చాలా ఉంది కానీ, but things are relatively okay press. So let's see where it goes. Anyway, thanks everybody. So I see you next week.
అంటే మనం కూడా ఇట్లా బ్లాంక్ పెట్టేయటం ఇక
<laughs> Blank పెట్టామా?
Next editorial.
What you do?
Right.
నమస్తే.